అండ్ ఇంకొక లాస్ట్ ప్రశ్న ఏంటంటే అమ్మ, ఎప్పటి నుంచో అణచివేతకి గురవుతున్న ఆడవాళ్ళ కోసం కొట్లాడి కొట్లాడి కొన్ని సెక్షన్స్ అయితే తీసుకొచ్చాం. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు, భర్తలను కావాలనే హింసించి తప్పుడు సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తున్నారు అని చాలామంది భర్తలు సూసైడ్లు చేసుకున్నారు, బయటకు వచ్చి చెప్తున్నారు. ఆడవాళ్ళ కోసం కొట్లాడడానికి మా సంఘాలు ఉన్నాయంటున్నారు. కానీ మా అంటే మాలాంటి బాధితులకి ఎలాంటి సంఘాలు లేవని సూసైడ్లు చేసుకున్న సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. సో వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే సమాజంలో నేరమయ ప్రపంచం ఉండి నేరమయ విలువలు ఉన్న చోట్ల ఆడవాళ్ళు కూడా అందులో భాగం అవుతారు అనేది common sense point of view. అంటే ఆడవాళ్ళు ఎలా చేస్తారు? ఏ కసాయి తల్లి అంటారు కానీ ఏ తండ్రి కసాయి తండ్రి అనరు. అంటే ఆడవాళ్ళ మీదే చూపించడం అనేది పరిపాటి. అయితే నేనేమంటున్నానంటే అసలు సమాజంలో నేరమయ విలువలు మనం పెంచి పోషిస్తున్నాం, ఆడవాళ్ళని అందులో డ్రాగ్ చేయకుండా మగవాళ్ళు మగవాళ్ళు నేరాలు చేస్తారా? అట్లా ఉండదు, ఆడవాళ్ళని కూడా భాగం చేస్తారు. కాబట్టి ప్రాబ్లం వల్ల నేరమయ విలువలది, నేరమయ సంస్కృతిది. ఇకపోతే ఏ విధంగా బతుకుతున్నావు అని కాదు, విలాసవంతంగా జీవించడమే ముఖ్యం. హంగులు ఆర్భాటాలతో బ్రతకడమే గొప్ప అన్న చోట ఆడవాళ్ళు కూడా భాగం అవుతారు కదా. అలాంటి చోట ఆడవాళ్ళు క్రైమ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా చోట్ల స్త్రీలు ప్రశ్నిస్తే మగవాడికి అది అవమానం, అంటే ఒక సింపతి ఫ్యాక్టర్ ఉంటుంది. ఆ మగవాడు ఆడామెను కొడితే, గాయాలు అంటే ఆ ఒంటి మీద గాయాలు చేస్తే, ఆమెకు డబ్బులు ఇవ్వకపోతే, ఆమెకు తిండి ఇవ్వకపోతే, ఆమె ఖర్చులు కనీసం శానిటరీ ప్యాడ్స్ కూడా డబ్బులు ఇవ్వకపోతే ఆమెది కష్టం అవుతుంది.
అవును.
ఇక్కడ ఇదే యువతల మగవాడికి ఆమె సంపాదించిన డబ్బు ఇవ్వకపోయినా అక్కడ సింపతి ఉంటుంది. అంటే చూడండి, ఈమె రోజు కొట్టక్కర్లా, అతను అతని మాట వినకపోతే, అంటే డబ్బులు ఇవ్వు అంటే నా డబ్బులు నేనే పెట్టుకుంటా, నా పిల్లల కోసం నేను నీకు ఇవ్వను అంటే అది సింపతి ఫ్యాక్టర్ అవుతుంది. అంటే అంత డిఫరెన్స్ ఉంది మనం అర్థం చేసుకోవడానికి. ఇప్పుడు ఒక సింపతి ఫ్యాక్టర్నే కనుక తీసుకుంటే, నా డబ్బులు నువ్వు పాడు చేస్తావు, నేను నీకు ఇవ్వనైనా నా డబ్బులు నేనే మేనేజ్ చేసుకుంటా, నా పిల్లల చదువుల కోసం దాచుకుంటా అంటే ఆమె భర్తని లెక్క చేయండి అవుతుంది. కానీ అదే సింపతి ఇక్కడ భర్త మీద సింపతి ఉంటుంది, కానీ అదే సింపతి ఆమె మీద రావాలంటే నేను మేనేజ్ చేస్తాను భర్త అన్నాడు అనుకో, అక్కడ అది సింపతి ఫ్యాక్టర్ కాదు, నీకేం రోగం మంచిగా మేనేజ్ చేస్తా అంటున్నాడు కదా అని చూస్తారు. అట్లాగే కొడితే దెబ్బలు గాయాలు రక్తాలు గారితేనే అది సింపతి ఫ్యాక్టర్ అవుతుంది. ఇక్కడ రక్తాలు కోసం మనం ఎక్స్పెక్ట్ చేయం.
అంటే ఈక్వాలిటీ లేదు అనడానికి నేను చెప్తున్నా.
ఆ!
ఇక్కడ సింపతి మాట వినకపోయినా సింపతి వచ్చేస్తుంది, కానీ అక్కడ రక్తాలు కారితేనే సింపతి వస్తుంది.
హ్మ్.
అంటే ఇంత వ్యత్యాసంతో నడుస్తున్న చోట మనం గ్లోరిఫై చేస్తాం, గ్లోరిఫై చేయబడతాయి అంతే తప్ప అక్కడ స్త్రీలు చెడ్డవాళ్ళుగా పుట్టడం కాదు. ఎక్కువ మంది ఆడవాళ్ళు సహనంతోనే జీవితాలు నడుపుతున్నారు కాబట్టి కుటుంబాలు అలా నిలబడి పిల్లలు పెరుగుతున్నారు, అది వాస్తవం.
అవును.
ఇవాళ ఒకతను వచ్చాడు నా దగ్గరికి, మా భార్య వెళ్ళిపోయింది పిల్లలు, కానీ ఎక్కువ మంది భర్తలు వదిలేసి వెళ్ళిన వాళ్ళు కనపడతారు మనకి. ఆ భర్తలు వదిలేసిన ఆడవాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతూనో, రకరకాల పనులు, ఇడ్లీ బండి పెట్టుకో, కిరాణా షాప్ నడుపుకునో, అడ్డకూలికి వెళ్ళి ఒక కుట్టు మిషన్ నడుపు ఆమె పిల్లల్ని పెంచుతుంది. కానీ ఆమె నా భర్త వదిలేశాడు కాబట్టి అని సింపతి ఫ్యాక్టర్ని గెయిన్ చేయదు. కానీ అదే భర్తలు వాళ్ళు మెయింటెనెన్స్ అడిగితే కూడా సింపతి గెయిన్ చేస్తున్నారు, మీరు చూడండి.
హ్మ్.
కాబట్టి ఒక అతుల్ సుభాష్నో లేకపోతే అట్లాంటి వాళ్ళనో చూపించి మెయింటెనెన్స్ వాళ్ళ స్తోమతకు మించి కోరితే అది ఆడవాళ్ళు కోరినా తప్పే, ఎవరు కోరినా తప్పే మెయింటెనెన్స్. అట్లాగే ఆస్తులు కోరితే ఎట్లా తప్పు, స్తోమత మించి మెయింటెనెన్స్ కోరినా అంతే తప్పు అవుతుంది. అట్లాగే ఈరోజు కట్నం ఇచ్చారా అంటే ఆ ఇచ్చాం పది లక్షలు అని వీళ్ళు అంటారు. ఆ కట్నం పది లక్షలు తీసుకున్నాం అంటే ఇప్పుడు మీకు గొడవలు వచ్చినాయి, గొడవలు వచ్చాక పది లక్షలు కట్నం ఇచ్చామని వాళ్ళు కేసు పెడతారు.
హ్మ్.
అక్కడ ఫోర్ నైంటీ ఎయిట్ కింద అది గ్రౌండ్ అవుతుంది. నువ్వు కట్నమే తీసుకోకుండా నువ్వు డిక్లరేషన్, ఈ పెళ్లిలో నేను కట్నం తీసుకోలేదు, రేపు ఏ గొడవలు వచ్చినా నా మీద కట్నం కేసు పెట్టడానికి వీల్లేదు అని ఒక డిక్లరేషన్ చేయండి.
అవును. అవును.
మేము పురుషులకు ప్రతిపాదిస్తున్నాం, పాపం మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ మిస్యూజ్ అవుతుంది, పాపం చాలామంది ఫోర్ నైంటీ ఎయిట్ పెడుతున్నారు కదా, ఒక పని చేయండి. పురుష సంఘాలు, పురుష సింపతితో మాట్లాడుతున్న సంఘాలంతా కట్నాలు ఎవరైనా ఇస్తే చమడాలు తీస్తాం, కట్నాలు ఇయ్యొద్దు, మమ్మల్ని కేసుల్లో ఇరికించొద్దు అనే నినాదం ఇవ్వండి. కట్నాలు మేము తీసుకోం, మా మమ్మల్ని కేసుల్లో ఇరికించకండి దయచేసి అని స్టాండ్ ఎందుకు తీసుకోరు?
హ్మ్.
ఎవడన్నా మాట్లాడగా విన్నారా మీరు ఇన్ని రోజుల్లో?
లేదు.
మా కట్నాలు ఇయ్యొద్దు, మమ్మల్ని కేసుల్లో ఇరికించొద్దు అట్లా అంటే మనం అభినందిద్దాం.
ఇప్పుడు కట్నాలు లేకపోతే ఆ అబ్బాయి ఒప్పుకుంటాడా? అబ్బాయి ఒప్పుకున్నా ఇంట్లో ఫ్యామిలీ ఒప్పుకుంటుందా? ఆమెను ఎంత టార్చర్ చేస్తారు?
అదే ఇవ్వ ఇవ్వకుండా అమ్మాయి ఒప్పుకోదు, తీసుకోకుండా అబ్బాయి ఒప్పుకోడు.
ఆ! అవును.
నేనేమంటున్నానంటే ఆ కల్చర్ని మన ఇష్టం వచ్చినట్టు పెంచేసి సైకిలు, వాచి, రేడియోల కాడ నుంచి కార్లు, లేకపోతే డైమండ్స్, లేకపోతే ఇంకా భారీ భారీ గిఫ్టులు.
హ్మ్.
నేనేమంటున్నా అంటే మన sto మన హోదాని బట్టి, మన స్తోమతలు బట్టి అన్ని ఆర్భాటాలు షో ఎగ్జిబి ఎగ్జిబిటింగ్ కల్చర్గా మార్చి షోలు చేసుకుంటూ ఇవాళ వచ్చి మా మీద అని మాట్లాడితే అది తప్పు. ఒకటి ఈ సమాజానికి మనం అర్థం చేయించాల్సింది, మేము కట్నాలు తీసుకోం, రేపొద్దున కట్నం ఏ గొడవ వచ్చినా కట్నం కేసులో మమ్మల్ని ఇరికించొద్దు అనే స్టాండ్ మగవాళ్ళు తీసుకుంటే పెళ్ళప్పుడే ఒప్పందాలు చేసుకోండి.
అవును.
మేము ఈ పెళ్లిలో కట్నం తీసుకోలేదు, రేపొద్దున ఘర్షణలు వస్తాయి, చిన్న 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 చితక గొడవలు వస్తాయి, మమ్మల్ని కట్నం కేసులో ఇరికిచ్చే ప్రమాదం ఉందని దానికి అనుగుణంగా ఏం చేయాలి అని డ్రైవ్ చేస్తే ఉపయోగం.
హ్మ్.
ఇట్లాంటి కేసుల్లో వాళ్ళు ఇరుక్కోరు. ఇంకో విషయం ఏంటంటే, ఆత్మహత్యలు చేసుకున్న మగవాళ్ళందరినీ బా భార్యా బాధితులుగా మారుస్తున్నారు, అది తప్పు. కట్నాలు చెల్లెళ్ళకి కట్నాలు ఇవ్వలేక ఆర్థిక భారాలతో మో మో మోసిన వాళ్ళు, అంటే ఈ పురుషాధిపత్యం అనేది మగవాళ్ళకు కూడా బర్డెనే. భార్య పిల్లల్ని పోషించాలి, పలానా స్థాయిలో పెంచాలి, పలానా స్థాయి. మొన్న లెక్చరర్ ఎందుకు చం చనిపోయాడు? భార్య భార్య భర్తలు పిల్లల్ని ఎందుకు చంపారు? నారాయణ లెక్చరర్. అంటే నేనేమంటున్నట్టు ఈ ఒత్తిడిలో, ఈ ప్రెషర్లో పలానా లెవెల్లోనే బతకాలి, పలానా లాగా బతకాలి, బతకకపోతే వేస్ట్ అన్న స్థాయిలో మన విలువల్ని రూపొందించుకుని దానికి గురైతే అది ఆడవాళ్ళ మీద చాలామంది మగవాళ్ళ ఆత్మహత్యల వెనుక నిరుద్యోగ సమస్య ఉంది, ఉద్యోగ భద్రత లేకపోవడం, సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఒత్తిడి.
అవును. అవును.
ఎందుకు నేను ఒకటే చెప్తున్నా, ఒక ఇంటర్మీడియట్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కాలేజీ చదువు ఒత్తిడితో చనిపోతే అక్కడ వాళ్ళ అమ్మ నాన్న అంటున్నామా మనం? కదా. ఇక్కడ భార్యలను ఎందుకు అంటున్నారు అంటే ఉద్యోగ ఒత్తిడి కూడా ఉండొచ్చు కదా, ప్రెషర్ అనేది ఉండొచ్చు కదా.
అవును.
ఎందుకంటే స సమాజంలో కాంపిటేటివ్ ఆ వేగంలో అట్లా బతకడం కోసం అతను ఒత్తిడికి గురై కూడా చనిపోవచ్చు. అందరూ భార్యల వేధింపులకే చనిపోరు.
అవును.
అట్లాగే మెయింటెనెన్స్ అడిగితే చచ్చిపో చచ్చిపోయాడు అని అంతమంది కురిపిస్తున్నారు కదా. అడ్డంగా వదిలేసి మెయింటెనెన్స్ ఇవ్వకుండా సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిప్పుతున్న ఆడవాళ్ళందరూ ఎట్లా పెంచి పోషిస్తున్నారు అనుకుంటున్నారు పిల్లల్ని? వాళ్ళందరూ చచ్చిపోతే మనం మాట్లాడుతున్నామా? ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది స్త్రీల శవాలు మనకి ఇళ్లల్లో కనపడుతున్నాయి గాయాలతో, భర్తలు కొట్టిన గాయాలతో చంపేసిన శవాలు కనిపిస్తున్నాయి. మీకు చంపేసిన భర్తల సంఖ్య కన్నా చంపేసిన భార్యల సంఖ్య చాలా ఎక్కువ. కానీ వాళ్ళ చర్చ అంతా చంపేసిన భర్తల చుట్టూ జరుగుతుంది, ఆత్మహత్యలు చేసుకున్న మగవాళ్ళ చుట్టూ జరుగుతుంది. కానీ ఒక రైతు గిట్టుబాటు పంట పంటకి గిట్టుబాటు ధర లేకో, వ్యవసాయం అచ్చిరాకో, కలిసి రాకో చనిపోయినప్పుడు ఆ రైతు ఆత్మహత్య మీద లేని కన్సర్న్ ఆడవాళ్ళ చుట్టూ తిప్పి చర్చలు జరపడం చాలా దుర్మార్గం. అంటే ఇదంతా కూడా తప్పించుకోవడం తప్ప మరొకటి కాదు. ఉండొచ్చు, చాలా లెస్ పర్సంటేజ్ ఆడవాళ్ళ బాధల వలన చనిపోయిన వాళ్ళు ఉండొచ్చు. కానీ మొత్తం జరుగుతున్న ఆత్మహత్యలన్నీ ఆడవాళ్ళ కోసం కాదు, మొత్తం జరుగుతున్న నేరాలన్నీ ఆడవాళ్ళు చేసే కాదు. ఇది మనం అర్థం చేసుకోవాలి.